So hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. సో మాకు ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ సెప్టెంబర్ ట్వంటీ. సో అంటే ఇండియాలో ఈ పాటికి దసరా స్టార్ట్ అయిపోయింది. మాకు ఇంకా ఆదివారమే ఈరోజు. సో ఈరోజు అయితే మాకు తెలిసిన వాళ్ళ కమ్యూనిటీలో bathukamma bathukamma పండగ చేస్తున్నారు. సో చెప్పాలంటే ఇది నా ఫస్ట్ bathukamma అని చెప్పొచ్చు. నేను ఇప్పుడు దాకా నాకు Telangana ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, కానీ నేను ఎప్పుడు bathukamma ఈవెంట్కి అయితే అటెండ్ అవ్వలేదు. సో అసలు ఎలా పేరుస్తారు, ఎలా డ్యాన్స్ వేస్తారు, అసలు ఏమీ తెలీదు. సో యాక్చువల్లీ ఈరోజు ఉదయమే పేర్చేశారంట. ఇప్పుడు పేర్చిన bathukamma చుట్టూరు డ్యాన్స్ వేస్తారంట. సో నేనైతే ఇంకా ఈరోజు సండే కాబట్టి అక్కడికి వెళ్ళి మనకి డిన్నర్ కూడా అక్కడే ఈరోజు. సో bathukamma ఈవెంట్కి వెళ్ళి అసలు ఎలా డ్యాన్స్ వేస్తున్నారు, అసలు ఆ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నీ చూసి మనం వద్దాం. Let's go. నేను పెట్టే వీడియోలన్నీ మీరు చూసేయాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ కొట్టేయాలండి. కొట్టేశారా? ఇంక స్టార్ట్ చేద్దాం పదండి.
One long angry line later.
So మన ఈ ఏరియాలో అయితే వాళ్ళు బతుకమ్మను అయితే పెడుతున్నారంట. సో bathukamma అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో ఈ ఏరియాలో bathukamma పెట్టి ఇక్కడైతే ఒక డెకరేషన్ బ్యాక్ డ్రాప్ పెడదాం అనుకుంటున్నారు. సో నేను కూడా బ్యా నేను కూడా బ్యాక్ డ్రాప్కి హెల్ప్ చేస్తాను ఇప్పుడు. సో ఇదే డెకరేషను. ఇవి బ్యాక్ డ్రాప్ స్టాండ్స్ అనమాట. ఇవి జస్ట్ సైడ్కి ఫ్లవర్ వాజెస్, దీని లోపల మిగతా సామాన్లు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ సెటప్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో నేను చూపిస్తాను ఇప్పుడు. సో ఈ బ్యాగే బ్యాక్ డ్రాప్ స్టాండ్ బ్యాగ్ అంటారు. సో దీన్ని మనం జస్ట్ ఇలా
ఏమైనా బ్యాలెన్స్ పెట్టాలా మళ్ళీ అటు ఇటు?
ఒకసారి పెట్టేసిన తర్వాత అంటే ఈ లెవెల్ బట్టి అది పడుతుందా లేదా అనేది చూసుకొని అప్పుడు పెడదాం.
ఫాల్ డౌన్ అవ్వకుంటే చాలు మనకు.
యా యా పడకుండా అవి పెడితే సరిపోతుంది. అన్ని దండలన్నీ కలిపేసుకొని దీనికి ఇలా చుట్టుకుంటూ ఆ చివరి వరకు వెళ్ళిపోతే మనకి అయిపోతుంది.
ఇది అంటే యూజువల్ అయితే ఇలా స్టీల్గా కనబడుతుంది కదా, ఇలా స్టీల్గా కనబడకుండా మనం ఇలా ఫ్లవర్స్ అయితే చుట్టేసాము. ఈ హ్యాంగింగ్స్ అటు మూడు ఇటు మూడు పెడదాం అంటున్నారు. సో ఈ హ్యాంగింగ్స్ పెట్టేశాక ఎలా ఉందో నేను మళ్ళీ చూపిస్తాను. సో మన ఆల్మోస్ట్ ఫైనల్ డ్రాఫ్ట్ అయితే ఇలా వచ్చింది. దీనికి ఇంకా సైడ్, అవునవును ఆ సైడ్ గ్లూ డాట్స్ లాంటివి ఏమైనా పెడితే కొంచెం నిలబడుతుంది.
అంటే అది గాలి వచ్చినప్పుడంతా ఊగుతూనే ఉంటుంది అది.
సో ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది కదా. ఇంకా సైడ్కి కూడా మేము గ్లూ స్టిక్స్ అయితే అంటించేసాము. చిన్న గ్లూ డాట్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో ఆ గ్లూ డాట్స్ అంటించేస్తే ఇవైతే ఇలా ఊడకుండా ఉంది ప్రస్తుతానికైతే. సో ఈవినింగ్ జరిగే bathukamma ఈవెంట్లో మన నాటుగుంట్ల గ్యాంగ్ అయితే ఇదే. అసలు పిల్లలు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారు. నాకైతే నా చిన్నప్పుడు డేస్ గుర్తొస్తున్నాయి వీళ్ళందరినీ చూస్తుంటే.
A few inches later.
So Bathukamma ను అయితే ఎత్తారు, అంటే ఏమంటారు కూడా నాకు తెలీదు, బట్ Bathukamma ను అయితే తీయడం స్టార్ట్ చేశారు. So so main main stage దగ్గరికి అయితే బతుకమ్మ Bathukamma ను తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ Bathukamma ను సెంటర్లో పెట్టి డ్యాన్స్ అయితే చేస్తారు.
Twelve seconds later.
Jaya Raja Rama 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 Jaya Sitaram.
తయ్య తయ్య తై తయ్య తయ్య తై.
సో పిల్లలందరినీ మంచి ఎంటర్టైన్ చేయడానికి ఇక్కడ గేమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అసలు ఈ గేమ్స్ చూడండి. ఇక్కడ ఇంకొక గేమ్ ఉంది. ఇది వాల్స్ లైక్ అంటే ఈ కాయిన్స్ అన్నీ కూడా వరుసగా ఫోర్ రావాలి. ఏమైనా ఫోర్ కలర్స్ సేమ్ వస్తే అప్పుడు ఆ గేమ్ విన్ అయినట్టు. మనకి ఈవినింగ్ స్నాక్స్ అయితే పకోడీ పెడుతున్నారు. Along with that strawberry lemonade, pakodi, ఈ రెండు అయితే స్టార్టర్స్లో పెట్టారు. అండ్ డ్రింక్స్ స్టార్టర్లో పెట్టారు. పిల్లలకేమో ఈ కెప్రిస్ అన్నాను ఈ ప్రింగిల్స్ ఇస్తున్నారు. సో మన స్ట్రాబెర్రీ లెమనేడ్ అయితే తీసుకున్నాము సరదాగా ఈవెంట్ చూస్తూ. సో ఇప్పుడైతే bathukamma డ్యాన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు అందరూ. సో వీళ్ళందరూ రౌండ్గా ఫామ్ అయ్యి మనకి ఇప్పుడు bathukamma డ్యాన్స్ అయితే వేస్తారు.
Eventually.
బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, బాలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఉయ్యాలో. బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, మల్లన్న ఉయ్యాలో, పదమూడు సెలవయ్య ఉయ్యాలో.
Two hours later.
So Bathukamma ఆట అయితే అయిపోయింది.
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి పొట్టెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల, చిట్టి
సో ఇక్కడ ఉన్న టబ్లో అయితే ఫుల్ వాటర్ వేస్తున్నారు. ఉన్న బతుకమ్మలన్నీ మన సెంటర్లోంచి తీసేశారు బతుకమ్మ ఆట ఆడి. సో ఆట ఆడేసిన తర్వాత అందరు ఎవరు బతుకమ్మలు వాళ్ళు తీసేసుకొని ఆ పూలన్నీ కూడా ఈ నీళ్ళల్లో కలిపేస్తారంట. సో ఇప్పుడు నీళ్ళల్లో వదులుతారు. సో ఆ మిడిల్లో కనిపిస్తుంది కదా, అది ఈ కమ్యూనిటీ వాళ్ళ మొత్తం అందరిది కలిపిన బతుకమ్మ. సో మాటలు తడబడుతున్నాయని కొంచెం మీరేం అనుకోవద్దు. నేను ఫస్ట్ టైం బతుకమ్మ ఈవెంట్కి రావడం వల్ల నాకు దేని ఏమంటారో ఏం అర్థం కావట్లా.
Later that same evening.
So night dinner అయితే ఇక్కడ ప్లాన్ చేశారు. ఇక్కడ రైతా ఉంది, ఇది సాలన్, ఇవేమో వెజ్ కీమా బిర్యానీ, ఇది veg keema pulao. Food is from Chaurasta అంట. ఇది పన్నీర్, షాహీ పన్నీర్, బటర్ నాన్, ఇది వెజ్ మంచూరియా, ఇవి క్రిస్పీ కార్న్, అదేమో డబల్ కమీటా. సో ఈ ఐటమ్స్ అయితే మనకి డిన్నర్కి ఉన్నాయి. అండ్ పక్కన కూడా వేరేది ఉంది. ఓకే, సో టోటల్ అంటే ప్లేస్ సరిపోక వీళ్ళు రెండు గరాజెస్లో అయితే పెట్టారు. సో ఆ గరాజ్లో కొంచెం ఫుడ్ పెట్టారు, ఈ గరాజ్లో మిగతా రెస్ట్ ఆఫ్ the food పెట్టారు. ఇందులో బతుకమ్మ కర్డ్ అంట, I mean sorry Bathukamma అనేది ఈవెంట్ కాబట్టి వాళ్ళు అలా రాశారు. సో కర్డ్ ఇది, ఇది కర్డ్ రైస్, ఇదేమో సాంబారు, ఇది ఫ్రై, ఇది వైట్ రైస్, ఇది టమాటో పప్పు, దొండకాయ ఫ్రై, మిక్స్డ్ వెజ్ రోట్ పచ్చడి. సో కనిపిస్తుంది కదా ఈ లైన్ అంతా కూడా మనకి ఇప్పుడు దాకా bathukamma ఈవెంట్లో ఆడిన వాళ్ళే. సో అది గైస్, ఇందాక తింటూ తింటూ మర్చిపోయాను సెకండ్ వీడియో మీకు చూపించడం. సో బట్ తినేసాను, తినేసిన తర్వాత గుర్తొచ్చింది నెక్స్ట్ ప్లేట్ చూపించడం. బట్ ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈరోజు ఫస్ట్ టైం మన bathukamma ఎక్స్పీరియన్స్ కూడా చాలా చాలా బాగుంది. అది కూడా యూఎస్లో ఎక్స్పీరియన్స్ అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. బట్ ఫుడ్ బాగుంది, ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళే, హాస్పిటాలిటీ బాగుంది, అంతా బాగుంది. హోమ్ సిక్ వచ్చింది almost, but that's fine. So అది గైస్ మన bathukamma వీడియో అయితే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. Until then see you, bye bye.